Breaking news. Telangana రాష్ట్రం మొత్తం ఇప్పుడు శాసనసభ సమావేశాల గురించే చర్చ నడుస్తూ ఉన్నది. ఈ Assembly సమావేశాలకు కేసీఆర్ వస్తాడు అని కొంతమంది అంటా ఉంటే కేసీఆర్ రారు అని చెప్పేసి మరికొంతమంది అంటున్నా ఉన్నారు. ముఖ్యంగా Revanth Reddy గారు ఎంత రెచ్చగొట్టినా Assembly సమావేశాల్లో చర్చించే అవకాశం లేదనేది బీఆర్ఎస్ నేతలు కూడా అంటున్నారు. కానీ కొంతమంది మాత్రం రేపు సాయంత్రానికి ఫామ్ హౌస్ నుండి బయటకు వస్తారు, ఖచ్చితంగా రేపు ఈరోజు సాయంత్రమే ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తారు. ఇక రేపు మార్నింగ్ గవర్నర్ ఏదైతే గవర్నర్ సమావేశానికి ఆయన హాజరవుతారు, ఆయన ప్రసంగానికి హాజరవుతారని చెప్పేసి మరికొంతమంది అంటున్నారు. మొత్తం మీద ఈ వాదోపవాదాల నడుమ అసలు కేసీఆర్ గారు వస్తారా రారా అన్న చర్చ అయితే ఇప్పుడు పెద్ద మొత్తాన జరుగుతూ ఉన్నది. మొత్తం మీద ప్రతిపక్ష నేత కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీకి హాజరయ్యేందుకు సిద్ధమయ్యారని అంతా ప్రచారం జరుగుతున్నా ఇంకా కొందరిలో మాత్రం అనుమానం అయితే ఉంది. ఇటీవల ఆయన తెలంగాణ భవన్లో పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ Revanth Reddy ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అయితే దానికి ప్రతిస్పందనగా CM Revanth Reddy KCR అసెంబ్లీకి వచ్చి అన్ని అంశాలు చర్చిద్దామని సవాల్ విసిరారు. దీనికి కేసీఆర్ నుంచి సానుకూల స్పందన వచ్చినట్లు సమా ప్రచారం జరుగుతూ ఉన్నది. తెలంగాణ శీతాకాల సమావేశం ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రారంభం కానున్నాయి. సాధారణంగా ఇవి నాలుగైదు రోజులు మాత్రమే సాగుతాయని అంచనా వేస్తున్నారు. కానీ కొడంగల్ సభలో మాట్లాడుతూ CM Revanth Reddy KCR అసెంబ్లీకి వస్తే ఆయన కోరినన్ని రోజులు సమావేశాలు నిర్వహిస్తామని ప్రకటించారు. కేసీఆర్ సభకు హాజరైతే ఇరిగేషన్ ప్రాజెక్టులపై విస్తృత చర్చకు దారితీయొచ్చు అని అంచనాలు ఉన్నాయి. మరోవైపు Revanth Reddy ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టుల స్థితిగతులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని భావిస్తుంది. దీంతో సమావేశాలు ఎక్కువ కాలం సాగే అవకాశం ఉందని అంటున్నారు. అంతేకాకుండా కేసీఆర్ సభకు వచ్చినట్లయితే Revanth Reddy ప్రభుత్వం పలు కీలక అంశాలను చర్చకు తీసుకువచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రధాన హైలైట్గా ఉండనుంది. అలాగే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని కూడా అధికార పక్షం బయటకు తీసి చర్చించవచ్చని అంచనా. కాంగ్రెస్ వైపు నుంచి పదేళ్ల కేసీఆర్ పాలనలో అవినీతి, అక్రమాలు అనే ఆరోపణలు వస్తే బీఆర్ఎస్ కూడా రెండేళ్ల Revanth Reddy పాలనపై విమర్శలు, ప్రతి విమర్శలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంతో ఈ శీతాకాల సమావేశాలు తీవ్ర ఉద్రిక్తతల మధ్య వాడివేడిగా సాగే అవకాశం కనిపిస్తోంది. నిజంగా కేసీఆర్ సభకు వచ్చి పూర్తి స్థాయిలో చర్చల్లో పాల్గొంటే Telangana ASSEMBLY దృశ్యాలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవని అంటున్నారు. ఒకవేళ ముఖ్యమంత్రిగా Revanth Reddy, మరోవైపు ప్రతిపక్షంలో మాజీ సీఎం కేసీఆర్ ఉండడం వల్ల ఆ సన్నివేశం ప్రత్యేకమైనదిగా ఉంటుందని, చరిత్రలో నిలిచిపోతుందని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. కానీ ఒక విషయాన్ని క్లియర్గా గమనిస్తే Rangareddy Mahabubnagar lift irrigation project విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని కేసీఆర్ ఇటీవల నిర్వహించిన సభలో మాట్లాడారు. అలాగే కృష్ణా గోదావరి జలాల విషయంలో తెలంగాణకు రావాల్సినంత వాటా రావడం లేదు. ఇదే విషయాన్ని మహబూబ్నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో భారీ బహిరంగ సభలు పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతామని కేసీఆర్ ప్రకటించారు. కాబట్టి కేసీఆర్ సభకు హాజరైతే చర్చ మొత్తం సభలోనే సాగుతుంది. మళ్ళీ కేసీఆర్ ప్రత్యేకంగా నీటి యుద్ధం చేయడానికి ఆస్కారం ఉండదు. ఆ సభల్లో మాట్లాడడానికి పెద్దగా సబ్జెక్ట్ ఉండదు. ఒకవేళ సభలు పెట్టినా అవి పల్చగా అయిపోతాయి. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే కేసీఆర్ సభకు రాకపోవచ్చు అని తెలుస్తుంది. మొత్తంకే హాజరవుతారా రారా అన్న చర్చ జనాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా హాజరవుతారు. కాకపోతే ఇంకా జనాల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరగాలని అప్పుడు హాజరయ్యే అవకాశం ఉంటుందని మరికొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా అప్పటికి డిసెంబర్ ఇరవై తొమ్మిది అంటే రేపు కేసీఆర్ హాజరవుతారా లేదా అనే చర్చ అయితే ఇప్పటికీ జోరుగానే సాగుతూ ఉన్నది. మరి ఈరోజు సాయంత్రము ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉంటుందని కొంతమంది విశ్లేషకులు అయితే చెబుతా ఉన్నారు. చూడాలి మరి రేపు గవర్నర్ ప్రసంగానికి కేసీఆర్ హాజరైన తర్వాత సభలో రేపు మొత్తం ఉంటారా, పూర్తి స్థాయిగా నిర్వహించే శీతాకాల సమావేశాల్లో ఆయన పాల్గొంటారా, నీటి చర్చలపై ఆయన మాట్లాడతారా అనే దానిపైన ఇప్పుడైతే చర్చ నడుస్తూ ఉన్నది. చూడాలి మరి రేపు పరిస్థితి ఎలా ఉంటుందో అని.